Nellore నగరంలోని సరస్వతి నగర్లో ఉన్న కృష్ణ చైతన్య జూనియర్ కాలేజ్లో జె.ఇ.ఇ (Main) ఫలితాల నేపథ్యంలో అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఫలితాల నేపథ్యంలో అభినందన కార్యక్రమం ఏర్పాటు ఫలితాల్లో కళాశాలకు చెందిన విద్యార్థులు సత్తా చాటారు.
N.T.A విడుదల చేసిన jee (Main) చేశారు.
జాతీయ స్థాయిలో మంచి పర్సంటైల్ తీసుకురావడంతో కళాశాల డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి, హెచ్ఓడి ఫణి వారిని అభినందించారు. నిర్మల్ తేజ్ అనే విద్యార్థి 98.83 పర్సెంటైల్తో జాతీయ స్థాయిలో ప్రథమ స్థానం సాధించడంతో ఆ విద్యార్థినిని ప్రత్యేకంగా ప్రశంసించారు. తమ కాలేజీలో మంచి విద్యాబోధన వల్లే ఇంత మంచి రిజల్ట్స్ పొందామని డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి, హెచ్ఓడి ఫణి చెప్పారు.
2025 Phase 1 రిజల్ట్స్లో ఎప్పటిలాగే కృష్ణ చైతన్య విద్యా సంస్థల పిల్లలు మంచి రిజల్ట్స్ సాధించడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే పి నిర్మల్ తేజ 98.83 పర్సెంటైల్తో టాప్ రిజల్ట్స్ సాధించడం జరిగింది. అదేవిధంగా అస్జోల్ సైఫీ 97.95 percentile, K Abhinav Reddy 97.70 percentile, Sai Ketan Reddy 96.76 percentile, K Mounika 96.44 పర్సెంటైల్తో పాటుగా 95 పర్సెంటైల్ పైగా 11 మంది విద్యార్థులు, 90 పర్సెంటైల్ పైగా 21 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. సబ్జెక్ట్ వైజ్గా చూసుకుంటే మ్యాథమెటిక్స్ నందు మన క్యాంపస్ హైయెస్ట్ 99.38 పర్సెంటైల్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఫిజిక్స్లో చూసుకుంటే 99.23 పర్సెంటైల్, కెమిస్ట్రీలో చూసుకుంటే 99.32 పర్సెంటైల్ సాధించడం జరిగింది. అప్రాక్సిమేట్గా 40% పైగా iit jee అడ్వాన్స్కి సెలెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా గమనిస్తే లాస్ట్ ఇయర్ మనం స్టార్ట్ చేసిన ఎలైట్ ప్రోగ్రామ్ ఈ ఇయర్ పిల్లల్లో 100% ప్రతి ఒక్కరు కూడా iit jee అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి అద్భుతమైన రిజల్ట్స్ సాధించిన పిల్లలకి, అలాగే దీనికి సపోర్ట్ చేసిన టీచింగ్ స్టాఫ్కి, పేరెంట్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
కేఎన్ఆర్ మున్సిపల్ హై స్కూల్లో నుంచి మన దగ్గర జాయిన్ అయ్యాడు నిర్మల్ తేజ. 98.83 పర్సెంటేజ్ వచ్చిన ఆ స్టూడెంట్. యాక్చువల్గా ఆ స్టూడెంట్కి ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. ఆ మధ్యలో కొంత టైం గ్యాప్ వస్తే ఆ స్టూడెంట్ మన క్లాసెస్కి అటెండ్ అవుతూ వచ్చాడు. ఇక్కడ వాతావరణము, ఇక్కడ టీచింగు ఇవన్నీ చూసిన తర్వాత ఆ స్టూడెంట్ ఆ iit ట్రిపుల్ IT సీట్ని సాక్రిఫైస్ చేసి మన దగ్గరే కంటిన్యూ అవ్వడం జరిగింది. సో ఈరోజు ఆ ఫ్రూట్స్ని అతను ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. సో ఇదొక్క చిన్న విషయం చాలు కృష్ణ చైతన్యలో ప్రోగ్రామ్ ఎంత ఎలివేటెడ్గా ఉంటుందని తెలియడానికి.